శ్రీ మహావిష్ణువు వైకుంఠం వదిలి శ్రీనివాసుడిగా భూలోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? దీనికి కారణం Bhrugu Maharshi. పూర్వం కశ్యప ప్రజాపతి ఆధ్వర్యంలో ఋషులందరూ ఒక యాగం చేస్తారు. ఆ యాగం తాలూకు ఫలితాన్ని త్రిమూర్తులలో ఎవరికి ఇవ్వాలి, ఎవరు అందరికంటే శాంతమూర్తి అని నిర్ణయించడానికి Bhrugu Maharshi బయలుదేరుతాడు. మొదట బ్రహ్మలోకం వెళ్తే బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని చూస్తూ భృగువును పట్టించుకోడు. Bhrugu Maharshi కి కోపం వస్తుంది. తర్వాత కైలాసం వెళ్తే శివుడు పార్వతీదేవితో ఏకాంతంలో ఉండి Bhrugu Maharshi ని చూడడు. అక్కడ కూడా కోపం వస్తుంది. చివరికి వైకుంఠం వెళ్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుని పాన్పుపై పడుకొని నిద్రపోతుంటాడు. వచ్చిన నన్ను చూస్తావా అని కోపంతో Bhrugu Maharshi అంటాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై కాలితో బలంగా తన్నుతాడు. వెంటనే విష్ణువు లేచి కోప్పడకుండా, అయ్యో మహర్షి, మీ పాదాలకు దెబ్బ తగిలిందా అని ఆయన కాళ్ళు ఒత్తుతూ Bhrugu Maharshi కాళ్ళు బొట్నవేలులో ఉండే అహంకార నేత్రాన్ని చిదిమేస్తాడు. దాంతో Bhrugu Maharshi శాంతించి విష్ణువే గొప్పవాడని నిర్ణయిస్తాడు. కానీ విష్ణువు గుండెల్లో ఉండే Lakshmi Devi కి ఇది నచ్చలేదు. ఎందుకంటే తన నివాస స్థానమైన గుండెపై తన్నిన వారిని క్షమిస్తారా అని అలిగి వైకుంఠం వదిలి భూలోకానికి వచ్చేస్తుంది. Lakshmi Devi లేని వైకుంఠంలో ఉండలేక ఆమెను వెతుక్కుంటూ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే శ్రీనివాసుడిగా భూలోకానికి దిగివచ్చారు. అలా మన కోసం దిగివచ్చిన దేవుడిని దర్శించుకోవడానికి Govinda అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.